అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మన బైంసాపట్నంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈ విధంగా బైంసాపట్నంలో ఉన్నటువంటి వివిధ గల్లీలలో కౌన్సిలర్గా పోటీ చేసే అభ్యర్థులందరూ ఈ విధంగా బీఫామ్ను తీసుకొని అక్కడ ముచ్చటగా వాళ్ళ కార్యకర్తలతో, అదేవిధంగా వాళ్ళ యొక్క పెద్ద నాయకులతో కలిసి ఆడ మున్సిపల్ ఇన్ఛార్జ్ అయినటువంటి రమణారెడ్డి గారితో కలిసి ఈ విధంగా ఈ బీఫామ్ను మున్సిపాలిటీకి వెళ్ళి అక్కడ సబ్మిట్ చేయడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ముదల్ నియోజకవర్గం సమన్వయ సభ్యులు మన విలాస్ గాదేవార్ గారు, లోలం శ్యామ్ సుందర్ గారు, కిరణ్ కొమరేవార్ గారు, రమాదేవి మేడం గారు ఈ విధంగా అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలందరికీ ఈ బీఫామ్ బీఫామ్లను ఇచ్చి వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందన్నమాట. కష్టపడి పనిచేసి కేసీఆర్ గారి పేరును, కేటీఆర్ గారి గారి పేరును నిలబెట్టి ఈ ముదల్ నియోజకవర్గంలో మరోసారి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇంకా బతికి ఉందని చెప్పడానికి నిదర్శనం కావాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా విలాస్ గాదేవార్ గారు మాట్లాడుతూ బైంసా మున్సిపాలిటీ గడ్డ మీద బీఆర్ఎస్ పార్టీ జెండాను రెపరెపలాడించాలి, ఎక్కువ సీట్లను గెలుచుకొని ఇక్కడ మన బైంసా మున్సిపాలిటీ ఈ చైర్మన్ పర్సన్ చైర్ను కైవసం చేసుకోవాలని అక్కడ తెలపడం జరిగింది.
జై తెలంగాణ. बीजेपी एमआईएम को हटाओ, बीजेपी एमआईएम को हटाओ, बीजेपी एमआईएम को हटाओ, बीजेपी एमआईएम को हटाओ। कांग्रेस को तो पता ही नहीं है, उन लोग जीरो सीट से ही रहते हैं यहाँ पे, उस वजह से बीजेपी एमआईएम को हटाए तो बैंसे का जो डेवलपमेंट है हंड्रेड परसेंट पहले जो हुआ उससे चार गुना ज्यादा होता बोल के इस टाइम में हम आप लोगों को विश्वास देते हुए हमारे पंद्रह कैंडिडेट को बैंसा के लोग हिंदू भाई और मुसलमान भाई मिलके इन लोगों को वोट डालना बोल के हमारे पार्टी के तरफ से गुजारिश करते हुए जय हिंद, జై తెలంగాణ. పదిహేను మంది అభ్యర్థులకి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు పంపించిన బీఫామ్లు మన ఇన్ఛార్జ్ వెంకరెడ్డి గారి చేతుల మీదుగా, అదేవిధంగా మా సమన్వయ సమితి సభ్యులైన డాక్టర్ రమాదేవి గారు, అదేవిధంగా డాక్టర్ కోమరేవార్ గారు, శ్యామ్ సుందర్ గారు మరియు పిర్జాదిగూడ నుంచి వచ్చిన కార్పొరేటర్ల సమక్షంలో వాళ్ళ చేతులకి బీఫామ్లు ఇచ్చి మున్సిపాలిటీకి పోవడం జరుగుతున్నది. ఈరోజు బైంసా పట్టణంలో కుల మతాలకు అతీతంగా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే క్యాండిడేట్లకు నిలబెట్టిందో మీరు చూసుకోవచ్చు. హిందువులు ముస్లింలు అని భేదం లేకుండా అన్ని వర్గాలకు సముచిత న్యాయం కల్పించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకి బరిలో దించడం జరుగుతున్నది. బైంసా ప్రజలకు ఈ సందర్భంగా మన విన్నవించేది ఒకటే, దయచేసి మీరు చూడండి మా క్యాండిడేట్లకి మంచి పిల్లలు, ఎడ్యుకేటెడ్ పిల్లలు, మీ కొరకు పనిచేసే పిల్లలు. మీరు ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కొన్ని పార్టీలకే పట్టం కట్టి బైంసా మున్సిపాలిటీపై వాళ్ళ ఓనర్షిప్ ఉన్నట్లా చేసిన తర్వాత కూడా బైంసా మున్సిపాలిటీలో అభివృద్ధి అనేది జరగలేదు. మీరు ఒక్కసారి మా పిల్లలకు అవకాశం ఇవ్వండి. మొత్తం కొత్త క్యాండిడేట్లు, చాలా బోలా వ్యక్తులు, పనిచేసే వ్యక్తులు. వాళ్ళు అధికారంలో లేకపోయినా, వాళ్ళకి ఏ పదవిలో లేకపోయినా వాళ్ళు మీకు చెప్పిన పని చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు ఆ పదవి ఇస్తే ఇంకా అతి ఉత్సాహంతో మన అభ్యర్థులందరికీ గెలిపించి మీరు మున్సిపాలిటీపై బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు జెండా ఎగరేస్తే భైంసాని అన్ని విధాలుగా బంగారు భైంసా చేసే విధంగా మేము ప్రయత్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా అభ్యర్థులందరికీ కూడా మా తరపున మా మా పార్టీ తరపున బెస్ట్ ఆఫ్ లక్ చెప్పుకుంటూ వాళ్ళందరూ దేవుని దయ వల్ల अल्लाह के फजल से सब जनों ऊपर वाले की मर्जी से अच्छे मेजॉरिटी से जीत के आके भैंसे में केसीआर साहब जो सोचे थे वो हिसाब से उन लोग जीत के आके म्यूनसिपालिटी में अपना कायम रखते हुए भैंसे के लोगों का जो प्रॉब्लम्स है वो पूरे प्रॉब्लम सॉल्व करते बोल के मैं उम्मीद रखते हुए उनको और एक बार मुबारकबाद देते हुए मेरे जो चार बात मेरे।
మున్సిపాలిటీ ఎన్నికల పరిధిలో మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున పదిహేను మంది అభ్యర్థులకు ఈరోజు పార్టీ తరఫున బీఫామ్లు ఇవ్వడం జరిగింది. మరి బైంసా పట్టణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మరి గతంలో ఏదైతే రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉండేనో ఆ సమయంలోనే బైంసా అన్ని రంగాలలో అభివృద్ధి చెందిందన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా సెంట్రల్ లైటింగ్ అనుకోండి, డివైడర్ అనుకోండి, బైంసా సుందరీకరణ అనుకోండి, పట్టణ ఏదైతే పార్కులే అనుకోండి, ఇక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కొరకు అప్పుడు నిధులు కేటాయించడమే అనుకోండి, వివిధ వాళ్ళల్లో కమ్యూనిటీ హాల్స్, కుల సంఘాలే అనుకోండి, మరి అప్పుడు దేవాదాయ శాఖ తరఫున మన ఆలయాలే అనుకోండి, మరి మసీదులకు కానీ కబ్రస్థాన్ల అభివృద్ధికి కానీ చేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలోనే ఈ బైంసా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందన్న విషయాన్ని ఈరోజు మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాం. దయచేసి ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, ఈరోజు మనం చూస్తున్నాం గత రెండు సంవత్సరాల కాలంలో బైంసా అన్ని రంగాలలో కుంటుపడ్డది, అభివృద్ధి లేదు, కనీసం వీధి దీపాలు కానీ డ్రైనేజీలు కానీ తీసే పరిస్థితి లేని పరిస్థితి ఉంది. కాబట్టి మళ్ళీ బైంసా పట్టణానికి మంచి పాలన రావాలంటే, మంచి అభివృద్ధి జరగాలంటే, మంచి సంక్షేమ ఫలాలు అందాలంటే మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తేనే, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి మరొకసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, బైంసా ప్రజలారా, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి మా పదిహేను మందిని గెలిపిస్తే రాబోయే కాలంలో మరి ఇక్కడ సువర్ణ పాలన జరుగుతుందన్న సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవుతున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు మనకు అబ్జర్వర్గా వచ్చినటువంటి జక్కా వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ముదోలు సమన్వయ కమిటీ సభ్యులైనటువంటి మా నలుగురు ఆధ్వర్యంలో ఒక మేలిమి బంగారం లాంటి పదిహేను క్యాండిడేట్లని, ఎటువంటి మరకలేనటువంటి పదిహేను క్యాండిడేట్లని అన్ని వర్గాల నుంచి, అన్ని మతాలకు సంబంధించి, అన్ని కులాలకు సంబంధించి సామాజిక న్యాయం జరిగేలా సెలెక్ట్ చేసుకొని విద్యావంతులైనటువంటి నాయకుల్ని, విద్యావంతులైనటువంటి సేవకుల్ని ఈరోజు బైంసా పట్టణానికి అందిద్దామని చెప్పి మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. కొంతమంది బీటెక్ చదువుకున్న పిల్లలు ఉన్నారు, కొంతమంది ఉద్యమ నాయకులు ఉన్నారు, కొంతమంది పత్రికా విలేకరుల నుంచి వచ్చి వారు కొంతమంది రిజైన్ చేసుకొని వచ్చి మేము సామాజిక సేవ చేస్తాం, ప్రజాసేవ చేస్తామని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది విద్యారంగమైనటువంటి బీఎడ్ చదువుకున్న పిల్లలు ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఇప్పటి వరకు ఎటువంటి రాజకీయ అనుభవం లేకున్నా పార్టీలో మాతో పాటు గత రెండు సంవత్సరాలుగా పనిచేసుకుంటూ ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి వారందరినీ కూడా సర్వేలు చేసుకుని వెలికి తీసి వారందరినీ ఈ కుల మతాలకు అతీతంగా, ఈ మత సంఘర్షణలకు అతీతంగా ఎటువంటి వారి మీద రిమార్క్ లేనటువంటి క్యాండిడేట్స్ని మేము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన బైంసాపట్నంలో చూస్తున్నాం, గత దశాబ్దాల కాలంగా మత సంఘర్షణలు కరెక్ట్గా ఎన్నికల ముందర ఏదో ఒక అలజడి అవుతుంది, కరెక్ట్గా ఎన్నికల ముందర ఎవరో ఒకరు నాయకుడు వచ్చేసి కొన్ని నినాదాలు తీసుకుంటారు, కరెక్ట్గా ఎన్నికల ముందరనే ఒక ఈయన మీద కౌంటర్ వేస్తాడు, ఒక ఆయన ఆయన మీద కౌంటర్ వేసుకుంటాడు. వీళ్ళందరూ కూడా లాస్ట్కు సరెండర్ అయ్యి సాయంత్రం పూట కలిసి కూర్చొని దావతులు చేసుకునే పార్టీలు. మా పార్టీ స్వచ్ఛమైన నికాసైన పార్టీ, మత సామరస్యాలకు అన్నిటికీ అతీతంగా కలిసి ఉండే పార్టీ. కాబట్టి మరొకసారి మీరు కేసీఆర్ గారు పంపించినటువంటి మన క్యాండిడేట్స్ అందరినీ దీవించి గెలిపిస్తే బైన్సాని అభివృద్ధి పథంలో మా నలుగురు నాయకత్వంలో తీసుకుపోతామని చెప్పి మాటిస్తూ, ఎటువంటి ఘర్షణలు లేకుండా సామరస్యంగా బైన్సాని పూర్తి తరహాలో అదే హైదరాబాద్ జిహెచ్ఎంసీ నుంచి ఎలా అయితే మనకు అభివృద్ధి ఉంటుందో అలాంటి అభివృద్ధిని మనం బైన్సాలో చూపిస్తామని చెప్పి మాటిస్తూ, రాబోయే సర్కార్ కేసీఆర్ సర్కార్ కాబట్టి వచ్చే రెండేళ్లలోనే కేసీఆర్ గారు మళ్ళా గద్దెనెక్కుతారు. ఖచ్చితంగా కేసీఆర్ గారి, కేటీఆర్ గారి, హరీష్ రావు గారి నాయకత్వంలో బైన్సా మున్సిపాలిటీని తెలంగాణలోని రాష్ట్రంలో నంబర్ వన్ మున్సిపాలిటీ చేసి చూపిస్తామని చెప్పి ఘంటాపథంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ చేతులు జోడించి కోరుకుంటున్నా. అందరూ కూడా మా యొక్క బీఆర్ఎస్ క్యాండిడేట్లని దయతలిచి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. జై తెలంగాణ.
భాగంగా ఈరోజు దాదాపు పదిహేను వార్డులలో మనం నామినేషన్ వేయడము, అదేవిధంగా ఈ రోజులు ఈరోజు వాళ్ళందరికీ కూడా బీఫామ్ ఇవ్వడం జరిగింది.
ఏ నెంబర్ రాలే చూడాలి. बोले ना, उर्दू में बोल दिया, अल्लाह के बता।
మనందరం చూస్తున్నాము, బైంసా పట్టణంలో ఈ మత కల్లోల వల్ల అనేక రకమైన ఇబ్బందులకు పాలవడమే కాకుండా ఇవాళ బైంసా పట్టణం అనేది చాలా వెనుకబడి ఉన్నది.
సుధాకర్ తీసుకున్నాడు. సుధాకర్ అయిపోయినా
ఇలాంటి పరిస్థితి రాకుండా కేసీఆర్ ఏం చేశారో మనందరం చూసాము. రేపు రాబోయే రోజుల్లో కూడా బైంసా పట్టణంలో మనము గెలిచినట్లయ్యేదుంటే బీఆర్ఎస్ పార్టీ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి, అదేవిధంగా క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇంతకుముందు విలాస్ గారు చెప్పినట్టు చాలా స్వచ్ఛమైన క్యాండిడేట్స్. వాళ్ళ మీద ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు. గతంలో కూడా వాళ్ళు కంటెస్ట్ చేయలేదు. అయినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా బైంసా పట్టణానికి సేవ చేసి భైంసాను డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి బైంసా పట్టణ వాసులందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి రేపు రాబోయే రోజుల్లో బైంసా పట్టణం అభివృద్ధి కావాలంటే అది కారు గుర్తుకు ఓటేస్తేనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచించి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటున్నాను.